నమస్కారాలు. పెద్దలు శాసన మండలి మాజీ చైర్మన్ షరీఫ్ గారు మన మధ్యకు వచ్చారు. అట్లాగే పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారు మన దగ్గరకు వచ్చారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గౌస్ముద్దీన్ గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చారు. చమన్ గారి కుమారుడు ఉమర్ ఈ కార్యక్రమానికి మన దగ్గరకు వచ్చాడు. వాళ్ళందరికీ, ఏం తల్లి అంత కూర్చోండి, వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాయదుర్గం నియోజకవర్గంలో 2014-19 మధ్యకాలంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఏ ఒక్క ముస్లిం మైనార్టీ పైన కూడా చిన్న దాడి జరగలేదు, చిన్న ఇబ్బంది ఏ మైనార్టీ సోదరుడికి సోదరీమణికి కలగలేదు. మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకున్న వ్యక్తిని నేను. మైనార్టీల సంక్షేమానికి పెద్దపీట వేశా. దుల్హన్ పథకం దాదాపు 200 పైచిలుకు ఒక్క రాయదుర్గం పట్టణంలోనే ఇప్పించాం. 50,000 రూపాయలు ఒక్కొక్క ఆడబిడ్డకు. మరి కనేకల్లులో ఇప్పించాం. ఇట్లా ప్రభుత్వం నుంచి రావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేశాం. మసీదులకు మరమ్మతులకు డబ్బులు తీసుకొచ్చాం. షాదీఖానాలు కట్టించాం. ఈ షాదీఖానా నేను ఎంపీగా ఉన్నప్పుడు కట్టించిందే. మళ్ళా దీని గురించి, దీని అభివృద్ధికి ఎవరు కూడా శ్రద్ధ చూపలేదు. మళ్ళా మనం వచ్చి మైనార్టీలకు మంచి చేస్తాం తప్ప వీళ్ళెవరు, ఈరోజు నాకు ప్రత్యర్థిగా మెట్టుగోవిందరెడ్డి ఉన్నాడు. 2004 నుంచి 9 వరకు అతనే ఎమ్మెల్యే, మళ్ళా 6 ఏళ్ళు ఎమ్మెల్సీ, 3 ఏళ్ళు ఏపీఐఐసీ చైర్మన్, 14 ఏళ్ళు పదవుల్లో ఉండి రాయదుర్గానికి ఒరగబెట్టింది శూన్యం, ఏమీ లేదు. మరి అట్లాంటి వ్యక్తిని ఓటేద్దామా అని మీరు ఆలోచన చేసుకోవాల్సిన సమయం వచ్చింది. నేను గెలిస్తే రాయదుర్గం బాగుంటుంది, ప్రజలందరూ కూడా బాగుపడతారు. మెట్టుగోవిందరెడ్డి గెలిస్తే ఆయన బాగుంటాడు, ఆయన వ్యాపారం బాగుపడుతుంది. రాయదుర్గానికి కానీ రాయదుర్గం ప్రజలకు కానీ ఏమీ ఒరిగేది ఉండదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఈరోజు కేంద్రంలో బీజేపీతో మనం పొత్తు పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నామంటే జగన్మోహన్ రెడ్డి 12 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశాడు. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులు లేవు. రేపొద్దున మీ అందరికీ మైనార్టీ సోదరి వాళ్ళందరికీ కూడా 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ నెలకు 1500 రూపాయలు డబ్బులు ఇస్తాం. 50 ఏళ్ళు నిండితే చాలు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. ఎంతమంది స్కూల్ పోయే పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు. ఇట్లా ఆర్టీసీ బస్సుల్లో మీరందరూ ఉచితంగా ప్రయాణం చేసుకోవచ్చు. ఇన్ని సౌకర్యాలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం. కేవలం రాష్ట్రాన్ని బతికించుకోవడానికి, రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవడానికి మాత్రమే మనం బీజేపీతో చేయగలిపాం తప్ప వేరే ఉద్దేశం కానీ ఆలోచన కానీ లేనే లేదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ నేను మైనార్టీల అభివృద్ధికి, సంక్షేమానికి ప్రత్యేకంగా మీలో ఒకటిగా పనిచేస్తా, మీ వాడిగా పనిచేస్తా, మీ పాలేరులాగా పనిచేస్తా తప్ప మరొకటి కాదు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారు, ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి అఖండమైన మెజార్టీతో మమ్మల్ని ఇద్దరిని గెలిపించమని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.